ఇక్కడ చూడండి, ఆ సిమెంట్ది మనకు టై లారీ మీద నుంచి ఇగో టైర్ల మీద అయితే కిందికి దించుదామైతే వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. అది ఎంత ప్రయత్నించినా కానీ రావడం లేదు. మనం అనుకుంటాము చాలా ఈజీ అని. చూడండి వాళ్ళైతే ఇగో ఎట్లా ప్రయత్నిస్తున్నారో. అది ముంగటికి అయితే వస్తున్నది. ఇక ముంగటికి వచ్చి ఇక్కడ స్టక్ అయిపోయింది, పోతలేదు. మళ్ళీ ఇగో రివర్స్ వెనకకి వెళ్ళిపోయింది. వాళ్ళ అనేది వాళ్ళ నైపుణ్యము టెక్నిక్ అనేది అయితే చూడండి. మనకైతే ఇక్కడ నుంచి కింద పడితే పలిగిపోతుంది అయితే అనుకుంటున్నాము. చూడండి పలిగిపోతుందా పలిగిపోకుండా దించుతారా అనేది. ఈ వీటిని అయితే ఇక్కడ గడ్డపారలు అంటారు. ఆ గడ్డపారలతోటి అవి ముంగడికి అయితే అంటుండు, కానీ అది ఎంతైనా పోతనే లేదు. చూడండి ఇగో మళ్ళీ రివర్సే పోయింది. అవి ముంగడికి అన్నా కొద్దీ మళ్ళీ రివర్సే వస్తుంది. ఇక ముంగడికి అయితే తల్లాడుతున్నాడు, అయినా కానీ ఉంటలేదు. అవి గడ్డపార అడ్డం పెట్టిండు, అయినా కానీ అయితే ఇగో ఎట్లా అంటే అట్లా తల్లాడుతున్నాడు చూడండి. అయినా కానీ ఇగో అస్సలే ముంగడి కదలా, నేను కదలా నేను కదలా అంటుంది. నువ్వు ఎట్లా కదలావో నేను కూడా చూస్తా అని ఇగో మనోడు ఇంకో దాన్ని సాయత్కి అయితే తెస్తుండు, వెనకకు పోకుండా దానికి అడ్డు పెడుతుండు అనమాట. ఇక అడ్డు అయితే పెట్టిండు. ఇక మళ్ళీ ఇక ఫస్ట్ దాన్ని అయితే ముంగడికి రిమూవ్ అయితే చేస్తున్నాడు, ముంగడికి మూవ్ చేస్తున్నాడు. చూడండి ఇక కష్టమైతే చూడండి. ఇక చివరికి అయితే వచ్చింది. అవి కింద అబ్బా పడ్డది, పలిగిందారా అయ్యా, పలగలే. చూడండి టైర్ల సాయంతో పలగకుండా ఎట్లా తీసిరో చూడండి. వీళ్ళ నైపుణ్యం నచ్చితే మన వీడియోకి ఒక లైక్ వేసుకోండి. వేమ రిత్విక్ స్వామి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.